బిల్ పాస్ कर डालें, देखिए मैं वो भी। ముఖ్యంగా ఈరోజు ముస్లిమ్స్ అందరము బ్లాక్ డేగా భావిస్తున్నాము. ఎందుకంటే మోడీ గారికి ముస్లిమ్స్ అంటే ఒక ప్రేమ కాదు, శత్రుత్వం. ఎందుకంటే నిన్న మోడీ గారు ఈద్ కా తోఫా అని చెప్పి కొన్ని తినే సరుకులు ఇచ్చారు. అది కాదండి మాకు కావాల్సింది. మోడీ గారు, మీరు మా ప్రైమ్ మినిస్టరు, మీ బాధ్యత హిందూ అయితే కానీ, ముస్లిమ్స్ అయితే కానీ, క్రిస్టియన్ అయితే కానీ, ఎస్సీ ఎస్టీ అయితే కానీ, ఎవరైనా కానీ ఇండియాలో వాళ్ళని మీరు సమానంగా చూడాలి. అది మీ హక్కు. మీరు ఒక తూరి పిఎం అయ్యేటప్పుడు మీరు ప్రమాణ స్వీకారం చేస్తారు, ఏమని చేస్తారో అది మీరు గుర్తు పెట్టుకోండి. అది గుర్తు పెట్టుకొని మీరు ప్రజలకు సేవ చేయండి. వక్ఫ్ బోర్డ్ అనేది చాలా మందికి తెలియదు. రాజుల కాలం నుంచి, ముస్లిమ్స్ రాజుల కాలం నుంచి ఎవరైనా అనాథలు ఉండి వాళ్ళకు బిడ్డలు లేకుండా ఉంటే, లే ఎవరన్నా తన ఆస్తిని ఎవరికన్నా హెల్ప్ చేయాలా, బీదోళ్ళకి ఇవ్వాలా అని అనుకుంటే దాన్ని వక్ఫ్ అంటారు. వక్ఫ్ అలాగే వక్ఫ్ బోర్డును కూడా మీరు ఆ సంస్థ మాదిరి మాదిరిగానే చేసింటే మాకు ఎంతో సంతోషం ఉండేది. ఎంతో మేలు చేసిన వారు మీరు మోదీ గారు. దయచేసి మీరు ముస్లిమ్స్లకు తక్కువ చూపు చూడకండి. రాబోయే కాలంలో ఖచ్చితంగా ముస్లిమ్స్ వక్ఫ్ బోర్డ్ ఆస్తిని ఎట్లా కాపాడుకోవాలో ఖచ్చితంగా కాపాడుకుంటారు. మీరు ఇలాగే చేస్తూ ఉంటే రాబోయే కాలంలో ఖచ్చితంగా బీజేపీ పార్టీకి బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు పిఎం అవుతారు. అయిన వెంటనే మీరు అన్ని బిల్లులు ఏవి ఏవి అయితే బిల్లులు చేశారో అవి అన్న అన్ని మళ్ళా రివర్స్ చేసి చేయిస్తారు మన రాహుల్ గాంధీ గారిని. మాకు నమ్మకం ఉంది.
చేయలేదండి. రాజీనామా అడిగి వస్తున్నాను. ఇప్పుడు కడపలో ఏదో డూప్లికేట్ లెటర్ పెట్టి అఫ్జల్ ఖాన్ గారు రాజీనామా చేసినారు అని చెప్పి పుకారా లేపినారు. రాజీనామా నేను చేసింటే ప్రెస్ ఇట్నే మీడియా ముందు పిలిచి నాకు ఇష్టం లేదు, ఏదో నాకు నచ్చకనో ఏదో ఒకటి నేను రాజీనామా చేసేస్తున్నాను అని చెప్పి చెప్పి ప్రెస్సుకు తెలిపేవాడిని. రాజీనామా ఎప్పుడు అవుతుందంటే నేను పంపించాలా, వాళ్ళు అంగీకరించాలా. అంగీకరించిన తర్వాత నేను పంపించిన తర్వాత వాళ్ళు అంగీకరించిన తర్వాత రాజీనామా అవుతుంది. ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు సమాచారం ఇస్తున్నారు, ఇది తప్పు. సోషల్ మీడియా అంటే కూడా ప్రజలకు తెలియని విషయాలు తెలిసేదానికే ఈ సోషల్ మీడియా. తప్పుడు విషయాలు ఏమంటే అది చెప్పడము, రెండు పడవల ప్రయాణం అను, ఎట్లా ఫ్లైట్లో రెండు ఫ్లైట్లలో ప్రయాణం అని చెప్పలేదు మా పిల్లలు. పైవన్ దయా ఏమి రాబోయే కాలంలో మంచి చెడ్డ చూసి న్యూస్ రాయండి. ఫేస్బుక్ అయితేనేమి, వాట్సాప్ అయితేనేమి. ఇంకొక ఐదు ఆరు డ్యామేజ్ సూట్లు కూడా వేస్తున్నాను వేరే వాళ్ళ పైన. ఇద్దరు వ్యక్తులు కూర్చొని ఉంటే దాని కింద కూడా ఏందో నోటికి వచ్చినట్టు రాశారు. అది ఆల్రెడీ కేసు బుక్ అవుతుంది ఈ మధ్యలోనే. ఆ తర్వాత ముఖ్యంగా చెప్పేది ఒకటే, నేను ప్రజల్లో చాలా మార్పు రావాల. ప్రజల్లో ఏ మార్పు రావాలంటే ఈ ఈవీఎంలు ముందు తీసేయాల. ఈవీఎంలలో చాలా గోల్మాల్ జరుగుతుంది. మీరు ఈవీఎంలో రేపు తీసేయండి, మొన్నాడు ఎలక్షన్ పెట్టండి, అప్పుడు తెలుస్తుంది ఏ పార్టీ గెలుస్తుందని. రాబోయే కాలంలో గెలిచే పార్టీ, పిఎం అయ్యే పార్టీ, సీఎం అయ్యే పార్టీ మన కాంగ్రెస్ పార్టీ అని ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే కాలంలో ముస్లిమ్స్లకు ఒక్కటే విజ్ఞప్తి, నేనైతేనేమి ఎవరైనా కూడా ఈరోజు వక్ఫ్ బోర్డు తీసుకున్నారు, రేపు మసీదులు తీసుకుంటారు, మొన్నాడు దర్గాలు తీసుకుంటారు, అవతల మొన్నాడు మన ఇండ్లు కూడా తీసుకుంటారు. ఇప్పుడైనా హుషారు కాండి. ఏ పార్టీ అయితే అన్ని కులాలకు మతాలకు అతీతంగా ఏ పార్టీ అయితే ఉంటుందో ఆ పార్టీకి ప్రజలు తోడుగా ఉండండి అని ఇండియా లెవెల్లో ప్రజలు అందరూ తోడుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
హైదరాబాద్.
ఈవీఎంల మీద మీకు నమ్మకం లేదా?
హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం లేదండి. ఎందుకంటే మీరు మహారాష్ట్రలో చూశారు, ఆ ఊరు ఊరు బయటికి వచ్చింది చూశారు కదా, ఇవి చూశారు కదా. మేము అసలు బీజేపీకి ఓటే వేయలేదని చెప్పి ఆడ ర్యాలీ తీయడం జరిగింది. అది మీకు తెలిసిన విషయమే,
ఈ సంతకం మీది కాదా సార్?
నాది కాదు.
అన్న
ఎవరో డూప్లికేట్ సంతకం కొట్టారండి.
అన్న హైదరాబాద్లో ఒక హోటల్లో మీకు ఒక అధికార పార్టీ నాయకునితో చర్చ జరిగిందని వాస్తవం, అది వాస్తవమా కాదా?
బేరం కుదరలేదని మళ్ళీ ఎన్నికి వచ్చారనేది ఒక బయట
ఇప్పుడా ఇప్పుడా
ఆ, ప్రజలు అనుకుంటున్నారు.
ప్రూఫ్ చూపిస్తే, నాకు ప్రూఫ్ కనుక చూపిస్తే నేను ఏ హోటల్లో బుక్ చేసినానో, ఎందుకంటే నేను పోతే కారులోనే పోతా, కారు టోల్గేట్లు ఉన్నాయి, టోల్గేట్లలో నా బండి నెంబర్ పడుతుంది. లేదంటే ఏ నేతతో పోయినానో ఆ నేతలో ఆడ కెమెరాలు ఉంటాయి, ఆ కారులో ఎవరెవరు కూర్చున్నారో తెలుస్తుంది. లేదంటే ఏ హోటల్లో అయితే లోపలికి పోయినామో ఆ హోటల్లో కెమెరాలు ఉంటాయి, ఆడ కూడా చెక్ చేసుకోవచ్చు. లేదు ఇవన్నీ వదిలేసి ఇంకా ఈజీ మెథడ్ చెప్తాను మీకు. కడపలో అన్ని కెమెరాలు ఉన్నాయి. ఈ ఏ రోజైతే నేను పోయినానని చెప్తున్నారో ఆ రోజు కెమెరాలు అన్నీ కడపలో చెక్ చేయండి, ఏ ఏ టైంలో యాడ ఉండానో మీకు తెలుస్తుంది.
లేట్గా.